హాయ్ అండి, ఈరోజైతే నేను మటన్ చేస్తున్నా. మటన్ లెక్కైతే చుక్కకూర చేస్తున్నా. చుక్కకూర పెట్టి మటన్ కర్రీ. అలాగే దాంట్లో నేనైతే అల్లం కోస్తున్నా. అలాగే నేనైతే దాంట్లోకి రొట్టె వేసేసిన, అలాగే అన్నం కూడా వేసేసిన, అలాగే అల్లం కొత్తిమీర కోసేసిన. చుక్కకూర అయితే ఒలుస్తున్నా. ఉసుకే గిసుకుంటే అట్లా ఇదిలిచ్చుకొని ఒలుసుకోవాలి చుక్కకూర. అట్లా ఇదిలిచ్చుకొని నీట్గా ఒలుసుకోవాలి, లేదంటే ఉసుక గిసుక ఉంటుంది అనమాట. మొత్తం చుక్కకూర ఒలిసేసుకుంటున్నా నేను. అలాగే చుక్కకూర అయితే ఒలిసేది అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను మటన్ కోస్తున్నా. చుక్కకూర పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది మటన్ కర్రీ. అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే మటన్ కోసేసి కడిగేసి పెట్టేసిన. అలాగే కుక్కర్ కూడా పెట్టేసిన, వేడి చేస్తున్నా. వేడైన తర్వాత ఆయిల్ పోస్తున్నా. అంటే ఆయిల్ తక్కువనే పోస్తున్నా, ఎందుకంటే కొవ్వు ఉందనేసి తక్కువ పోసేసినాను. అలాగే చుక్కకూర కూడా ఒలిచేసి పెట్టిన, అలాగే ఉల్లిగడ్డ కూడా కోసిన. మటన్ అయితే కడిగి పెట్టేసిన. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ వేస్తా. ఆయిల్ అయితే వేడైంది, ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి. అలాగే నేను దాంట్లోకి అయితే అన్నం కూడా వేసేసిన, రొట్టె కూడా వేసేసిన. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడైతే మటన్ ముందుగా కడిగి పెట్టిన మటన్ అయితే నేను తిరువాత వేస్తున్నా.
అలాగే పసుపు, కారం. కారం అంటే మేము ఎక్కువనే తింటాం కాబట్టి ఎక్కువనే వేసేసినాను. అలాగే ఉప్పు, లావు ఉప్పు, ఉప్పు కారం అన్నీ వేసేసి బాగా మటన్కి కలిసేలాగా కలిపి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తా. 5 నిమిషాలు అయింది. ఒక చుక్క నీళ్ళు లేకుండా బాగా నూనె బయటకు వచ్చేస్తుంది మనకైతే. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసినాను. కొబ్బరి అయితే పట్టలేదు, కొబ్బరి సపరేట్ పట్టేసిన. అలాగే ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అలాగే చుక్కకూర కూడా కడిగేసి చిన్నగా కట్ చేసి పెట్టేసినాను. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి వేసి బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే పెట్టేస్తాను. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గ పెడతా. 5 నిమిషాలు అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చుక్క కూర పెట్టేస్తున్నా నేను. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలకి బాగా పట్టుకునింది. నేనైతే ముందుగా కడిగి పెట్టిన చుక్క కూర వేస్తున్నా. చుక్క కూర పెట్టిన తర్వాత బాగా కలిపేసి, ఎక్కువ టైం తీసుకోదు మనకి, తొందరనే అయిపోతుంది చుక్కకూర, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. చుక్కకూర మటన్ అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మా అత్త మా మామయ్య కోసమనే చేస్తున్నా ఈరోజు స్పెషల్గా. నేనైతే కలిపేసి సిమ్లో పెట్టేస్తా. మనకైతే బాగా మగ్గిపోయింది. 5 నిమిషాల తర్వాత నేనైతే ఎక్కువ నీళ్ళు వేయలేదు, తగినన్ని నీళ్ళు వేసిన ఒక గ్లాస సరిపోతుందనమాట.
ఇప్పుడైతే నేను కుక్కర్కి మూత పెట్టేస్తున్నా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తున్నా. ఒక 5 విజిల్ వస్తే చాలు, మనకి చుక్కకూర మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే పెద్దగా పెట్టేసిన మంట కూడా. అలాగే అవతల విజిల్ కూడా వస్తుంది. మా పిల్లల కోసం అని చిత్రాన్నం కలపాలని పెన్నం పెట్టేసిన, ఉల్లిగడ్డ బుడ్డనిత్తనాలు వేయించుకుందామని. నా చుక్కకూర మటన్ అయితే రెడీ అయిపోయింది మనకి. నేనైతే దింపేస్తున్నాను. అలాగే నేనైతే దాంట్లోకి అలాగే రొట్టె చేసేసిన మా అత్త మా అమ్మాయి కోసం అని. అలాగే అన్నం కూడా చేసేసిన. కుక్కర్ విజిల్ ఓనీకే గంటతో పెట్టేసిన నేనైతే. ఇప్పుడైతే మూత తీస్తున్నా. మనకైతే చుక్కకూర మటన్ కర్రీ రెడీ. చూసారా, గ్రేవీ గ్రేవీగా సూపర్ ఉంటుంది చుక్కకూర మటను. ఒకసారి కలిపి కూడా చూపిస్తాను మీకు. గ్రేవీ అసలు చుక్కకూర పెట్టినామా లేదా అనేటట్టుంది చుక్కకూర. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే రొట్టె, అలాగే అన్నం. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.